ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సంచలనమైన నిజాలు బయటపడ్డాయి. ఒక మహిళా నర్సు చెప్పిన ఒక సాక్ష్యం కారణంగా అసలు శవాల దిబ్బగా మారిన ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి గురించి విస్తుపోయే విషయాలు బయటకొచ్చాయి. అయితే ఇన్నాళ్ళు మనం ఏమనుకున్నాం, ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి సెమినార్ హాల్లోనే ఘాతుకం జరిగింది, అసలు ఎవరెవరో ఉన్నారు దీనిలో, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఏకంగా ఏడుగురు మంది ఉన్నారు, ఇలాంటి రకరకాల విషయాలు చెప్తూ వచ్చాం కదా. కానీ అసలు సెమినార్ హాల్లోనే జరగలేదు ఫ్రెండ్స్. అది అది ఎక్కడ జరిగింది అంటే మార్చరీ గదిలో జరిగింది. అయితే మార్చరీ గదిలో ఈ సందీప్ ఘోష్, సంజయ్ రాయ్ వీళ్ళందరూ కలిసి శవాలతో శృంగారాలు చేసి వాటిని వీడియోల రూపంగా చిత్రీకరించి వాటిని ఎంత దారుణమైన స్థితిలోకి తీసుకువెళ్తున్నారనేది సిబిఐ వాళ్ళు ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క నిజాన్ని బయట పెడుతుంటే మత్తి పోవాల్సిందే అనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఒక లేడీ నర్స్ అలాగే ఒక కాంపౌండర్ చెప్పిన సాక్ష్యాలు ఇప్పుడు కీలకంగా మారుతున్నాయి. అయితే వాళ్ళు చెప్పిన విషయాలు ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా అటు సందీప్ ఘోష్కి ఇటు సంజయ్ రాయ్కి అక్కడున్న సంఘ విద్రోహ శక్తులన్నిటికీ భయపడి సాధారణమైన వాళ్ళు సాక్ష్యం చెప్పడానికి కరువయ్యారు. కానీ సిబిఐ వాళ్ళు వాళ్ళకి పూర్తి స్థాయి భరోసా ఇవ్వడంతో ఎన్ని వీడియోలు ఎన్ని ఫోటోలు బయటపడ్డాయి అనేది దేవుడికి మాత్రమే తెలియాలి. అయితే దీని వెనకాల ఈ అమ్మాయి చనిపోవటము ఈ అమ్మాయికి సంబంధించిన కా కేసే అనుకుంటున్నాం. కానీ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒక నేరాల పుట్ట ఉందన్నమాట. ఆ నేరాల గురించి తెలిస్తే ఎవరికైనా సరే నిద్ర పట్టదని అనాలి. ఇందుకే ఆమె ఏం సాక్ష్యాలు రిలీజ్ చేసింది అంటే రాత్రి ఏడున్నర గంటల తర్వాత ఏ రోజు కూడా మార్చరీ గది ఓపెన్ చేసి ఉండదు, అదే విషయాన్ని చెప్పింది. అంతేకాకుండా కీస్ అనేది సందీప్ ఘోష్తోనే ఉంటాయని, కానీ ఆ గదిలో జరుగుతున్న వీడియోలు ఫోటోల గురించి మాత్రం తను చెప్ తను గనక తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుందని. అయితే ఆ విషయాల్లో కొన్ని విషయాలు ఖచ్చితంగా ఈ అమ్మాయి అంటే చనిపోయిన బాధితురాలికి తెలుసని, ఆ బాధితురాలికి తెలియటం వల్లే ఆమె గురించి ముందుగానే అంతా కూడా మాట్లాడుకున్నారని, కానీ ఈ విషయాలేమీ తనకి తెలియవని, బాధితురాలు చనిపోయిన తర్వాత పూర్తిగా వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా బయటకు వెళ్ళటము, ఒక్కొక్కటిగా వీడియోలు తీయటము, అసలు శవాల్ని ఏ రకంగా మాయం చేయటము, ఈ విషయాలన్నీ బయటపడ్డని తెలుస్తుంది. అంతేకాకుండా ఈ సంజయ్ రాయ్ అనే దుర్మార్గుడు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి ఒక అల్లుళ్లాగా వచ్చి వెళ్తూ ఉంటాడట. అయితే వాడు వచ్చే ఎప్పుడు కూడా నేరుగా మార్చరీ గదిలోకి వెళ్తాడని, మెయిన్ కీస్ తీసుకోవడానికి ఒక్కొక్కసారి సందీప్ ఘోష్ గదిలోకి కూడా వస్తాడు అన్న విషయాన్ని బయటపెట్టింది.